MS ninety nine టీవీకి స్వాగతం.
ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు జిల్లా వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరుగుతుందని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత పేర్కొన్నారు. కల్లూరు మండలం ఉలిందకొండ గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఉలిందకొండ సొసైటీ చైర్మన్ ఈవి రమణ ఆధ్వర్యంలో నిర్వహించారు. గ్రామంలో ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేస్తూ ఎమ్మెల్యే గౌరు చరిత మహిళలకు వివరించారు. టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు, టీటీడీ బోర్డు మెంబర్ మల్లెల రాజశేఖర్, పాణ్యం నియోజకవర్గం పరిశీలకులు అధెన్న, రాష్ట్ర finance corporation director Ramanjaneyulu, A P tourism director Mumtaz Begum, గ్రామ నాయకులు సుబ్బారాయుడు, కరీం, మురళి, నారాయణ, మద్దయ్యతో పాటు మండల పరిధిలోని ఆయా గ్రామాల కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకున్నావు కదా, ఒక్క నిమిషం. జై జై బాబు, జై జై.
ఎందుకు అంత కంగారు పడుతున్నావు?
అదే ఇది లొకేషన్.
ఆరిఫ్.
అయినా.
నియోజకవర్గంలోని ఉలిందకొండ గ్రామంలో ఎమ్మెల్యే గౌరు చరితమ్మ గారితో పాటు ఈరోజు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇంటి తిరగడం జరుగుతుంది. ఈరోజు ప్రక్క ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రజలను అడుగుతుంటే వాళ్ళ ఇంట్లో మాకు పింఛన్ వస్తుంది, తల్లికి ఇది అమ్మ
తల్లి.
తల్లికి వందనము తల్లికి వందనం వస్తుందని ఎంతో సంతోషంగా ఉన్నారు ఈ రోజు ప్రజలు. ముఖ్యంగా డెవలప్మెంట్ కూడా నియోజకవర్గ పరిధిలో అన్ని గ్రామ అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో డెవలప్మెంట్ కూడా జరుగుతుందని ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే కాలంలో చంద్రబాబు గారి వెంటనే ప్రజలు ఉంటామని చెప్పి ఈ రోజు బహిర్గతంగా కూడా ప్రజలు చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. దీన్ని చూసి ఓర్చలేక ఈ రోజు వైసీపీ నాయకులు కొందరు చేస్తున్న దుర్మార్గమైన చర్యలు, అంటే ప్రజలను డైవర్ట్ చేయడానికి ఈ రోజు వాళ్ళు చిత్ర విచిత్రమైన శాస్త్రాలు చేస్తున్నారు. ప్రజలు ఎవరు నమ్మడానికి అమాయకులు కాదు. మీకు గతంలో ఏ గతి అయితే పట్టిందో రాబోయే కాలంలో కూడా అంతకంటే నీచంగా ఉంటుంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు మా నియోజకవర్గంలోని ఉలిందకొండ గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది. ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ అందుతున్నాయా? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే వన్ ఇయర్ కాలంలోనే సెవెంటీ పర్సెంట్ హామీలన్నీ నెరవేర్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. ఈరోజు మేము ఏ ఇంటికి వెళ్ళినా పెన్షన్ వస్తుందని, అది కూడా నాలుగు వేల రూపాయలు తెల్లారేసరికి ఇంటికి వచ్చి ఇస్తా ఉన్నారని ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే తల్లికి వందనం గతంలో వాళ్ళు పెట్టిన స్కీమ్ వల్ల ఒక్కరికి కూడా సరిగ్గా అందలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమం వేయడం జరుగుతుంది. కాబట్టి అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అవే కాకుండా అన్నా క్యాంటీన్లు తిరిగి మూసివేసిన దాన్ని ఓపెన్ చేయడము, అంతేకాకుండా ముఖ్యంగా మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి ఓ టీచర్ పోస్టులకి ఈరోజు భర్తీ చేయబోతా ఉంది ఈ ప్రభుత్వము. ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో అది కూడా రద్దు చేసింది. అంతేకాకుండా దీపం పథకం కింద గతంలో దీపం పథకం వన్ అని ఇచ్చి అందరికీ గ్యాస్ పొయ్యిలు సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తా ఉన్నాం. అది కూడా రెండు సిలిండర్ వాళ్ళకు కూడా పైసలు పడడం జరిగింది. ఇది సంక్షేమం ఇస్తూ అభివృద్ధి కూడా, అలాగే ప్రతి గ్రామంలో ఏ గ్రామానికి వెళ్ళినా రోడ్లు వేయడం అయితేనేమి, అలాగే హాస్పిటల్ ఈ గ్రామంలో కూడా ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ కార్యక్రమం కూడా ముందుకు వెళ్తా ఉంది. కాబట్టి ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకుపోతారనేది నా నమ్మకం ప్రజల్లో కలిగింది. ఈ వన్ ఇయర్ పాలనలోనే గతంలో ఎన్నడూ లేని విధంగా ఎన్నో పథకాలు తీసుకొని రావడంతో పాటు అభివృద్ధి కూడా చేసి చూపిస్తా ఉన్నాం. ఇంకా రాబోయే నాలుగేళ్లలో కూడా ఇంకా చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. ప్రజలకి అన్ని ఇవి తెలియజేస్తూ మేము తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు, బ్యాగులు సరిగా లేవని. బ్యాగులు వాళ్ళే చించి స్కూళ్ళకు పిల్లలకి ఇచ్చిన బ్యాగులు చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన యూనిఫామ్కు మేము ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చే యూనిఫామ్కు వాళ్ళు ఇచ్చే బ్యాగులకి అంతా వాళ్ళ పేర్లు పెట్టుకోవడము అంతా ఇదంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇంకా గతంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినది ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లలో ఫైవ్ ఐదు తీసేసి డబల్ వన్కు మాత్రమే పరిమితం చేసినారు. ఇంకా రాబోయే కాలంలో సింగిల్ డిజిట్కే పరిమితం అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.